గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ బాగున్నారా? నేను బాగున్నాను, క్షేమంగా ఉన్నాను, సజీవ లెక్కలో ఉన్నాను. కాబట్టి మేము ముందుకు ప్రభువు నన్ను తీసుకొచ్చాడు. మీతో మాట్లాడే అవకాశాన్ని ప్రభువు నాకు ఇచ్చాడు. జీవంతో ఉన్న ఉన్నందుకు ప్రభునామాన్ని నేను ఘనపరుస్తున్నాను, మహిమపరుస్తున్నాను నా తరఫున. అయితే మరి మీ తరఫున మీరు కూడా ప్రభునామాన్ని ఘనపరచు వారై ఉన్నట్లయితే ప్రభునామాన్ని ఘనపరచగలరని కోరుతున్నాను ఫ్రెండ్స్. శ్రేష్టమైన దినాన్ని ఇచ్చినందుకు ప్రభు మన మనము ఇంకా కృతజ్ఞత తెలపని వారం అయి ఉన్నట్లయితే కృతజ్ఞత తెలపగలరని కోరుతున్నాను ప్రభువుకు. ముందుగా యేసయ్య వాగ్దానాన్ని నేనైతే చదివి వినిపిస్తాను. అంతము వరకు సహించిన వాడే రక్షణ పొందును. ఓకే, అంతము వరకు సహించిన వాడే రక్షణ పొందును. ఇది ప్రభు అయిన యేసయ్య మరి నాకు అనుగ్రహించిన వాగ్దానము. ఇది మరి మీకును అనుగ్రహించే వాగ్దానాన్ని ప్రభువు మీతో ఏం మాట్లాడుతున్నాడో తెలుసుకోవాలని ఉన్నట్లయితే, ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీరు కూడా ప్రభువు ఇచ్చే వాగ్దానాన్ని చదివి ఈ దినమంతా సమాధానకరంగా దురాత్మకు దూరంగా ఉండడానికి ప్రయత్నము చేద్దామండి. అలా చేయి వారిని యేసయ్య ప్రేరేపించునుగాక, ప్రభువు మాట్లాడునుగాక. అలాంటి వారితో మరి ప్రభు నామాన్ని తెలియని వారు కూడా ప్రభు నామమును తెలుసుకోగలరని కోరుతున్నాను. ప్రభు దర్శించగలరు అని కోరుతున్నానండి. ఈరోజు బర్త్డే చేసుకున్న బిడ్డలకు మనం బ్లెస్సింగ్స్ ఇచ్చేద్దాము మన ఛానల్ నుంచి అయితే. ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ చేసుకునే బిడ్డలకు, యానివర్సరీస్ చేసుకునే బిడ్డలందరికీ ప్రభు బ్లెస్సింగ్స్ మన ద్వారా దయచేయును గాక, ఆయన సమృద్ధి దీవెనలు ఉండును గాక అండి. మరి ఈరోజు జన్మించిన బిడ్డలకు కూడా బ్లెస్సింగ్స్ మనమైతే దయచేద్దాము, ఇద్దాము. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే వీడింగ్ వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి ఈరోజు ప్రేయర్ టాపిక్ ఏంటి అంటే, మనము సువార్త చెప్పవలసి ఉన్నది, క్రైస్తవులపై భారం ఉన్నది. ఎవరైనా ప్రభువుని మాట్లా ప్రభువు గురించి మాట్లాడినప్పుడు మనం వారిపై వారికి ఇంకా తెలియజేయాలి ప్రభువుని గురించి అనే మనోవేదన మనలో ఉంటుంది. మరి ఉన్నప్పుడు మనం ప్రభువుకు వారి గురించి ఎలా ఏ వివరించాలి, వారికి అర్థమయ్యే రీతిగా ఎలా తెలియజేయాలని మనకు సందిగ్ధత ఉంటుంది. అంటే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం, ఎలా ఎలాగైనా తెలియజేయాలి అని ఉంటుంది కదా. అలాంటి హృదయం కలిగిన వారి గురించి మనం ప్రార్థన చేద్దాము. చాలామంది.